ఓకే.
అయితే దాన్ని ఆఫ్ లైట్ ఏమైందంటే దాన్ని కొంచెం తప్పుపడ్డే సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఈవెన్ పుస్తకాలలో కూడా ప్రింట్ అయ్యి ఉన్నాయి కదా, ఇప్పటి నుంచి కాదు కదా, ఎప్పటి నుంచో ప్రింట్ అయ్యి వస్తున్నాయి.
అవును. ఇప్పుడు అవును. అవును.
అది కంటిన్యూస్ సామెతలలో డైరెక్ట్ అది ఫోర్టీన్ సెవెంటీ ఫైవ్ ఉన్నది, దాని నెంబర్ కూడా ఏదో ఉన్నది అఫీషియల్ గా.
తెలంగాణ సామెతలోని ఆ! అవును. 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 సాహిత్య అకాడమీ.
తెలుగు సాహిత్య అకాడమీ కాడికెళ్ళి క్లియర్ గా ఉన్నాయి, దాంట్లో ముఖ్యమంత్రి లెటర్ ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి.
అవును.
కానీ ఏంటంటే కొంచెం అక్కడక్కడ దాన్ని మిస్యూజ్ చేసేటువంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ మాట్లాడే సందర్భాన్ని బట్టి కూడా ఇప్పుడు కొన్ని పదాలు ఇంగ్లీష్లో తెలుగులో సేమ్ అర్థాలు ఇచ్చేటి వాటిని ఏ సందర్భంలో వాడతాం అనే దాన్ని కూడా ఉంటది అది.
హ్మ్. హ్మ్.
సో అట్లా కాకుండా ఒక డిఫరెంట్ ఏకవచనంతో మా మాట్లాడినప్పుడు దాన్ని అది తప్పర్థంగా పోయింది. అంటే నిన్న మొన్న ఈవెన్ జనరల్గా ఏంటంటే ఇప్పుడు గొల్లా కుర్మ సంబంధించినటువంటి అంశం కాడికి వచ్చినప్పుడు చాలా సభలల్లో చాలా మంది నాయకులు మాట్లాడుతుంటారు. ఈ మధ్యలో ఏంటంటే కంచం పొచ్చు అనే పొత్తు నుంచి బియ్యం పొత్తు అనుడు స్టార్ట్ అయింది.
హ్మ్. ఓకే.
మంచం పొత్తు అనేది కొంచెం అది వాడకంలో తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్.
సరే, అది సర్కాస్టిక్ గా ఏకవచనంలో మాట్లాడింది కాబట్టి అది డెఫినెట్ గా దానికి తలిగింది అని.